అందరికీ నమస్కారం. నేను మీ Ravinder Boddupalli. Welcome to my channel Ravindarpaadipantalu. నేను నారుమడి కోసం అరటన్ను వరకు బాగా మగ్గిన పశువుల ఎరువును బస్తాలు నింపుతున్నాను. ఇది నారు పోసుకోవడం కోసం ఆ మడిలో వేసి దున్నుతాను. ఆ దున్నిన తర్వాత నేను నారు పోస్తాను. నారు పోయడం కూడా జరిగిపోయింది. అందుకే బాగా ఒక సంవత్సరం పాటు మగ్గిన పశువుల ఎరువు, ఆవులు గొర్రెలు మిక్సింగ్ ఉన్న ఎరువు అన్నమాట ఇది. మా తమ్ముడు దగ్గర ఉంటే తమ్ముడు ఇచ్చాడనమాట. అది తీసుకొని ఈరోజు డిసెంబర్ ఏడో తారీఖు అన్నమాట. ఇది నారు పోయడానికి ముందు అందులో పోసి నారుమడిలో పోసి బాగా కళ్ళే దున్నిన తర్వాత వడ్లు అనేది నారు పోసాను. చూడొచ్చు ఇక్కడ మీకు ఎరువు ఎలా కనబడుతుందో. ఇక్కడ ఒక పన్నెండు బస్తాల వరకు నింపి ట్రాక్టర్లో తీసుకెళ్ళాము. Okay friends.